నమస్తే, welcome to our channel. హైదరాబాద్లోని అక్రమ నిర్మాణాలపై హైడ్రా కోడా జుల్పిస్తోంది. మాదాపూర్లో ఉన్నటువంటి నాగార్జునకు సంబంధించిన ఎన్ కన్వెన్షన్ సెంటర్ను అయితే హైడ్రా అధికారులు కూల్చేశారు అంటున్నారు. మరి దీనికి సంబంధించి ఇప్పటికే నాగార్జున గారు రియాక్ట్ అవ్వటం కూడా జరిగింది. మరి తను అక్రమంగా నిర్మించలేదని, తనకు కోర్టు నుంచి ఎలాంటి నోటీసులు రాలేదని, వస్తే తానే కూల్చేసేవాడిని కూడా ఆయన చెప్పడం అయితే జరుగుతోంది. మరి నిజంగానే ఆయనకు నోటీసులు రాలేదా? ఇలానే చాలామంది సెలబ్రిటీస్ కావచ్చు, ఈవెన్ ktr కి సంబంధించిన కూడా కొన్ని అక్రమ కట్టడాలు ఉన్నాయి, వాటిపైన కూడా మరి త్వరలోనే కూల్చివేతలు ఉంటాయి అంటున్నారు. మరి దీనికి సంబంధించి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు senior political journalist doctor Durga Vadlamani గారు. నమస్కారం మేడం.
నమస్తే.
సో నాగార్జునకి సంబంధించిన మాదాపూర్లో ఉన్నటువంటి ఎన్ కన్వెన్షన్ను హైడ్రా అధికారులు కూల్చేశారంటున్నారు. ఆయనేమో నాకు ఎలాంటి నోటీసులు కోర్టు నుంచి రాలేదు, అక్రమంగా నేను నిర్మించలేదు అని ఆయన చెప్తున్నారు. సో ఇక్కడ కొన్ని ktr కి సంబంధించినవి, కొన్ని సెలబ్రిటీలకు సంబంధించినవి కూడా కూల్చేస్తారు అని అంటున్నారు. సో నిజంగానే మరి నాగార్జున గారికి నోటీసులు రాలేదంటారా? ఆయన కొంచెం భావోద్వేగంగా ఎక్స్లో పోస్ట్ కూడా చేసినట్టు తెలుస్తోంది. దీని వెనుక ఒక మంత్రి కూడా ఉన్నారు అని చెప్పి కొంత న్యూస్ అయితే వినిపిస్తూ ఉంది. సో ఓవరాల్గా మీరేం చెప్తారు దీని గురించి?
కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఫిర్యాదు చేశారండి, ఇది బఫర్ జోన్లోకి వచ్చిందని. వాళ్ళ గేట్లు కూడా అంటే సుయేజ్ మూయడం వల్ల ఇప్పుడు వర్షాలు పడ్డప్పుడు మొత్తం మునిగిపోతున్నాయి కదా, మనకు కొన్ని ప్రాంతాలు జలమయం అయిపోతున్నాయి, దానికి కారణం ఇది అని చెప్పారు. ఇప్పుడు ఈయన నోటీసులు ఇవ్వలేదు అంటున్నారు, గతంలో నోటీసులు ఇచ్చారు కదా, కేసీఆర్ టైం నుంచి ఇది నడుస్తుంది, గత 10 ఏళ్ళుగా నడుస్తుంది. 10 ఏళ్ల క్రితం రేవంత్ రెడ్డి అసెంబ్లీలో మాట్లాడారు ఈ అంశం మీద, మీకు గుర్తుంటే చూడండి. అందులో తెలుగుదేశంలో ఉండగా ఈ విషయాన్ని ప్రస్తావించి నాగార్జున N Convention గురించి మాట్లాడుతూ హరీష్ రావుని ప్రశ్నించాడు ఆయన. కాబట్టి మరి తెలంగాణ ప్రభుత్వం ఏం చేసిందండి? రాగానే అన్నీ కూల్చేస్తాం అక్రమ కట్టడాలు ఇన్ని మాట్లాడారు కదా. మరి కేసీఆర్ చాలాసార్లు అక్కడి వరకు వెళ్ళి ఎందుకు వెనక్కి వచ్చేసారు వాళ్ళు? అంటే మీరు నాగార్జునతో ఏమి మాట్లాడుకున్నారు, కుమ్మక్కయ్యారా అనేది ఒక సందేహం. తర్వాత ఇవాళ నాకు నోటీసులు ఇవ్వలేదు అంటున్నారు, గతంలో నీకు ఇచ్చారు కదా, నువ్వు కోర్టుకి ఎందుకు వెళ్ళావు? మరి నువ్వు తప్పు చేయకపోతే కోర్టుకు వెళ్ళాలా? నువ్వు ప్రూవ్ చేసుకో, నువ్వు ఆధారాలు ఉంటాయి కదా మీ దగ్గర. 3 ఎకరాల 3 కుంటలండి తుమ్మిడి చెరువులో ఉన్నాయి అవి. ఇప్పుడు చెరువు లోపల ఎలా కడతారు మీరు అసలు? ఫస్ట్ ఓకే, ఈయన నేను కబ్జా చేయలేదు అన్నారు, ఓకే అనుకుందాం. నువ్వు కబ్జా చేయలేదు, కొనుక్కున్నావు, చెరువులో కొనుక్కుంటావా? నువ్వు సెలబ్రిటీవే కావచ్చు అబ్బా, నువ్వు చాలా గొప్పవాడివే కావచ్చు, ప్రజలకి నీళ్లు లేకుండా చేస్తారా మీరు? నాగార్జున దానికి ఆన్సర్ ఇవ్వాలి కదా. ఇది కోర్టులో ఉంది కేసు, కోర్టు ఒకవేళ తీర్పు ఇచ్చుంటే నేనే సొంతంగా నేను కూలగొట్టేవాడిని, ఇది అక్రమ నిర్మాణం అయితే.
అంటూ మాట్లాడుతున్నాడు ఆయన. నేను సక్రమంగా నిర్మించాను, నేను ప్రైవేట్ భూమినే కొనుక్కున్నాను అంటున్నాడు ఆయన. ఇప్పుడు ఈయననే కాదండి, చాలామంది సెలబ్రిటీస్ చేస్తున్న తప్పులు ఇవే. ఒక నాగార్జుననే అనుకోక్కర్లే మనం. కాకపోతే ఇవాళ రేవంత్ రెడ్డి తీసుకున్న చర్య ఏదైతే ఉందో అది ఆహ్వానించదగ్గ పరిణామం. ఇలా ఇంకెవరు ఉన్నా కూడా కూల్చేసేయాలి వాళ్ళు, ఆలోచించొద్దు ఇప్పుడు. ఎందుకంటే గతంలో మీరు చూసుకున్నారంటే సినిమా వాళ్ళు చాలామంది, రాఘవేంద్రరావు గారు కావచ్చు, ఇంకా చాలామంది ఏం చేస్తున్నారు, వాళ్ళు ఏదో కడతాము, మేము ఏదో ఏమనాలి స్టూడియో కడతామనో లేకపోతే మరోటి కడతామనో, అంటే సినిమా పరిశ్రమకు సంబంధించినవి తీసుకుని వాళ్ళు మల్టీప్లెక్స్లు కట్టుకోవడం, కాంప్లెక్స్లు కట్టుకోవటం ఇట్లాంటివి చేస్తున్నారు కదా. మరి కమర్షియల్ కాంప్లెక్స్లు ఎట్లా చేస్తారు రాఘవేంద్రరావు గారు లాంటి వాళ్ళైనా ఇంకొకళ్ళైనా కూడా? అంటే ఎవరైనా ప్రశ్నించాలండి. సినిమా వాళ్ళైతే వాళ్ళ గురించి రాయకూడదు, సినిమా వాళ్ళని ప్రశ్నించకూడదు అంటే సినిమా వాళ్ళందరూ ఎవరి మీద బతుకుతున్నారండి? ప్రజల సొమ్ము మీదే కదా. వాళ్ళు సినిమా తీస్తే ప్రజలు చూస్తేనే కదా సినిమాలు ఆడతాయి. కాబట్టి ఇవాళ నాగార్జున వచ్చి ఇది అక్రమము విధంగా కూల్చివేయడం, అందుకే గవర్నమెంట్ చాలా తెలివిగా ఇవాళ తెల్లారకట్ట కూల్చడం మొదలుపెట్టింది. వీళ్ళైతే వీళ్ళు ఆపేస్తారు కదా. ఇప్పుడు అక్కడ ఉండే స్థానిక ప్రజలు కూడా దాని మీద కంప్లైంట్ ఇచ్చారు, ఇది అక్రమంగా కట్టారు, మాకు ఇబ్బంది అవుతోంది అని. దానివల్లే చర్యలు తీసుకున్నారు. ఇంకొకటి, శాటిలైట్ ఆధారంగా మొత్తం 56 చెరువులు గుర్తించారు వాళ్ళు. చెరువులు కావచ్చు, కుంటలు కావచ్చు, ఏవేవి కబ్జా అయ్యాయి అనేది వాళ్ళు గుర్తించాకే ఈ హైడ్రా రంగనాథ్ గారు ఎవరైతే ఉన్నారో ఇన్ఛార్జ్, ఆయన ఈ నిర్ణయాలు తీసుకున్నారు. ముఖ్యమంత్రికి చెప్పకుండా చేయరుగా ఆయన, ముఖ్యమంత్రి అనుమతితోనే కదా చేస్తారు. ముఖ్యమంత్రి అన్ని పర్యవేక్షించాకే కదా చేస్తారు వాళ్ళు. వాళ్ళు ఏవి తెలివి తక్కువగా చేయరు, లేకపోతే ఇది అనవసరంగా వాళ్ళు కొరువుతో తలగొక్కోరుగా.
గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి ముందు ఉన్న గేట్ను కూడా కూల్చేసిన సందర్భాలు కూడా మనం చూసాం.
ఉన్నాయి కదా.
అండ్ ఈవెన్ మాది బఫర్ జోన్లో లేదు అని చెప్పినా కూడా కొన్ని శాటిలైట్ మ్యాప్స్ ఉంటాయి, వాటి ద్వారా కూడా ఏ ప్రదేశాల్లో ఏ ఉన్నాయని చెప్పి గవర్నమెంట్కి తెలుసుకునే వీలుంటుంది, దాని ద్వారా కూడా గుర్తించవచ్చు అంటున్నారు.
అదే దాని ప్రకారమే చేశారండి. ఇప్పుడు మళ్ళీ లోటస్ పాండ్ మీద కూడా ఏదో ఉన్నాయి కంప్లైంట్స్ అంటున్నారు, మనకు తెలియదు. నెక్స్ట్ లోటస్ పాండ్ కూడా పట్టుకుంటారా ఏంటంటే, అది ఏ రకంగా ఉంది, బఫర్ జోన్లో ఉందా లేకపోతే అందులో ఉండే అవకతవకలు ఏంటి తెలుసుకుంటారని అంటున్నారు. కాబట్టి ఇవాళ నాగార్జున కొత్తగా ఎక్స్ వేదికగా ఆయన ఇవాళ మాట్లాడారు, నేను చాలా ఫీల్ అవుతున్నాను దీని గురించి, నా అంటే పరువు పోయింది అన్నట్టుగా, నా పేరు డ్యామేజ్ అయింది అన్నట్టుగా మాట్లాడుతున్నాడు ఆయన. గతంలో కూడా చాలాసార్లు వచ్చిందిగా మీ పేరు ఎన్ కన్వెన్షన్ విషయంలో, అప్పుడు మీరు స్పందించారా? ఎప్పుడు స్పందించలేదు కదా. ఇప్పుడు మీ ఇంట్లో విషయాల మీద మీరు ఎప్పుడు స్పందించలేదు, ఓకే, అది మీ ఇష్టం, దాని గురించి ఎవరు మాట్లాడి వ్యక్తిగతాల జోలికి మనం వెళ్ళం. కానీ ప్రజల ఆస్తులకు సంబంధించి, ప్రజలకు ఉపయోగపడే ఆస్తులకు సంబంధించి ఎవరైనా మాట్లాడతారు, దాని గురించి ఓకే మీరు తేల్చుకోండి కోర్టుకు వెళ్ళి. కోర్టులో ఉండగా ఈ రకంగా చేశారు, కోర్టు తీర్పు వచ్చాక చేయాల్సింది అంటే వాళ్ళు గుర్తించారు, చేశారు. వాళ్ళ వాదనలు అంటే వాళ్ళు కోర్టులో వినిపిస్తారు. మీరు కోర్టుకు వెళ్ళి దీని మీద కంప్లైంట్ ఇచ్చుకోండి. అది గవర్నమెంట్ చెప్తున్న విషయం. కాబట్టి ఇవాళ N Convention కూల్చడంలో ఎటువంటి తప్పు మనకు కనిపించట్లేదండి. ప్రజలు కూడా దీన్ని హర్షిస్తున్నారు నన్ను అడిగితే.
అసలు ఈ ఎఫ్ఎల్ఆర్ అంటే బఫర్ జోన్ అంటే ఏంటి మేడం? అలాంటి ఎలాంటి ప్రదేశాల్లో ఇలాంటి కట్టడాలు కట్టకూడదు అంటారు? ఏం చెప్తారు?
అంటే ఇప్పుడు చెరువులు మూసేసి మీరు కడతారండి, తర్వాత పర్యావరణానికి హాని కలిగించేవి. ఇప్పుడు రిషికొండ మనం చెప్పుకున్నాం. రిషికొండ ఎందుకుంది? అది ఆ సముద్రం మట్టానికి దగ్గరగా ఉంది. అది ఇప్పుడు ఆ సముద్రానికి ఏదైనా వచ్చిందనుకోండి, ఇప్పుడు మనం చూసాం కదా, అప్పుడు సునామీ వచ్చింది, ఇలాంటి వాపుతాయి. అలాగే ఇప్పుడు చెరువులు ఉండే ప్రదేశాల్లో మీరు కడితే ఏమవుతుందండి, ఇప్పుడు ఒక చెరువును మూసేసి మీరు కడతారంటే భవనం దిగిపోదు. అక్కడ మీకు ఇసుక ఉంటుంది, అంటే గ్రిప్ ఉండదు మీకు ఆ భూమిలో. ప్లస్ మీరు వాటర్ రాకుండా చేస్తున్నారు కదా. ఇప్పుడు నీళ్లు లేకుండా చుట్టుపక్కల ఉండే వాళ్ళకి కట్టుకున్న ఇల్లు ఉంటాయి కదా, వాళ్ళకి మీరు నీళ్లు రాకుండా మీరు మొత్తం చెరువులు మూసేసి కుంటలు మూసేసి మీరు శుభ్రంగా దాన్ని కాంక్రీట్ జంగిల్ చేసేస్తే మీకు వాతావరణం వేడెక్కిపోదు. ఎంత పొల్యూషన్ అండి చెట్లు లేకపోతే. మీరంటే ఒక నీటి ప్రదేశాన్ని మీరు మూసేసి అక్కడుండే చెట్లన్నీ పెకలించేసి మీరు పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్స్ కడుతున్నారు. మీకు అర్థమైందా? అసలు అలాంటి చోట్ల కడతారండి? ఇంకా చాలా ఉన్నాయి. ఇప్పుడు 56 ప్లేసులు గుర్తించారు కాబట్టి రేవంత్ రెడ్డి గారు ఇవన్నీ చేయగలిగితే ముఖ్యమంత్రిగా నిజంగా ఆయన చాలా మంచి పనులు చేస్తున్నారని ప్రజలు అనుకుంటారు.
అంటే రేవంత్ రెడ్డి గారు చెప్పారు రూల్ ఫర్ ఆల్, అందరికీ ఒకటే రూల్ అని కూడా ఆయన చెప్పడం జరిగింది. కానీ ఇక్కడ నాగార్జున గారి కన్వెన్షన్ సెంటర్ ఏదైతే ఉందో ఇది మొత్తం 10 ఎకరాల్లో నిర్మించారు. కేవలం 2 ఎకరాలు మాత్రమే ఈ జోన్లో ఉంది అంటున్నారు. అంటే ఆ 2 ఎకరాల్లో ఉన్న దాన్ని కూల్చే అధికారం ఆస్కారం ఉంటుందా? మొత్తం కూలుస్తారంటారా?
మొత్తం కూల్చరు అనుకుంటానండి. అంటే వాళ్ళు ఏదైతే ఆక్రమించారో అది తప్పకుండా కూల్చేస్తారు. కూల్చినప్పుడు మిగతా భాగం కూడా కూలిపోతుంది కదా. సో వాళ్ళు కట్టుకుంటే మళ్ళీ అటు సైడ్ కట్టుకోవాలి అంతే. అంటే వాళ్ళు నిజంగా వాళ్ళ స్థలం ఏదైతే ఉందో ప్రైవేట్ భూమి అని ఏదనుకుంటున్నారో ఆ కొంచెం ప్లేస్లో కట్టుకోవాలి. ఇదైతే వాళ్ళు కట్టుకోవడానికి ఉండదు ఈ బఫర్లో.
Right madam, thank you so much.
Thank you.